Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఈ వారం నామినేషన్ ప్రక్రియలో అయితే ఎక్స్ కంటెస్టెంట్స్ని మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వడం మనందరం కూడా చూసాం. అలాగే బిగ్ బాస్ హౌస్లో అయితే ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే వేరే లెవెల్గా ఉందని చెప్పవచ్చు. అయితే ఇంక ఇందులో భాగంగానే బిగ్ బాస్ తీసుకున్న సంచలన నిర్ణయం ఇంకా బిగ్ అభిమానులకి కోరుకున్న దానికి తారుమారు అయిపోయిన భరణి పరిస్థితి. ఇకపోతే హౌస్ లోపలికి భరణి, శ్రీజ ఇద్దరు కూడా రీ ఎంట్రీ చేస్తూ వచ్చేసారు. ఇంకా వీళ్ళిద్దరికీ ఒక పవర్ఫుల్ టాస్క్ అయితే అందించడం అందించడం జరిగింది. బిగ్ బాస్ ఫిజికల్ టాస్క్ వీళ్ళకి సపోర్ట్గా ఇద్దరు ఇద్దరు రావచ్చు అంటూ చెప్పడం జరిగింది. అలా భరణికి ఇద్దరు, శ్రీజకి ఇద్దరు టాస్క్లో అయితే కంటెస్టెంట్స్ హెల్ప్ చేస్తూ వచ్చారు. ఇంకా ఫిజికల్ టాస్క్ కావడం వల్ల గట్టి పోటీ అయితే జరుగుతూ వచ్చింది. ఈ పోటీలో భరణి గారికి విపరీతంగా గాయాలు గాయాలు పాలవుతూ వచ్చేసారు. తను అయితే అనుకోకుండా స్విమ్మింగ్ పూల్లో పడిపోవడం వల్ల చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా దెబ్బలు తగిలాయి చెప్పాలి భరణి గారికి. పక్కన ఉన్న అంచులు తనకి గట్టిగా తగలడం వల్ల అయితే విపరీతంగా అయితే దెబ్బలు తగిలాయి ఇంకా భరణి గారికి. భరణి గారి పరిస్థితి దారుణంగా మారింది. హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి తనుజతో కలిసి గట్టి పోటీ అందిస్తారు అనుకున్న భరణి గారి పరిస్థితి ఇలా కావడం తనుజ ఫ్యాన్స్కి కూడా ఎంతోమందిగా అయితే ఇది సాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఒక్కసారిగా హౌస్ లోపలికి వచ్చి భరణి గారు అయితే భరణి గారు రీ ఎంట్రీ ఇవ్వడంతో అయితే అభిమానులు ఎంతగానో హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతూ రావడం జరిగింది. కానీ ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఫిజికల్ టాస్క్లో ఇలా దెబ్బలు తగలడంతో అయితే అభిమానులు చాలామంది అయితే ఇంకా సాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అయితే మొత్తానికి ఏదేమైనా సరే భరణి గారి పరిస్థితి కోలుకున్న తర్వాత బిగ్ బాస్ హౌస్లో తన ఉంటాడా లేకపోతే బయటికి వెళ్ళిపోతాడా, రీ ఎంట్రీ ఇస్తాడా మళ్ళీ మరి చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.